హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V log అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇది ఏంటంటే మార్నింగ్ లేస్తే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అనమాట. నైట్ పడి ఆగిపోయింది, కానీ ఉదయాన్నే చిన్న చిన్న చినుకులు అండి. నేనేమో బట్టలేమో ఆరేసాను. ఇంక ఈ వర్షం పడుతుంది, ఇంక ఈ బట్టలు ఎప్పుడు ఆరిపోతాయో అనుకుంటున్నాను. ఇంకా కానీ వర్షం కదా, ఇంకేం చేయలేం కదా, ఇంకా వర్షం అయితే పడుతుంది అనమాట. తర్వాత పాలండి, ఇక్కడ ఏంటంటే ప్యాకెట్ పాలు అనమాట. మాకు నాకేంటంటే ప్యాకెట్ పాలని మీకు తెలుసు కదా, ఆల్రెడీ ఉన్నాయి, కానీ నేను మొన్న ప్యాకెట్ పాలు తెచ్చాను. సరే అవి మిగిలి ఉన్నాయని చెప్పనేసి ఇంకా ప్యాకెట్ పాలు అయితే నేను టీ పెడతాను. నేను మామూలుగా వాటిని తాగను, అదే బూస్ట్ అలా అవి చేస్తే అట్లా ఈ తాగడం ఇష్టం ఉండదు అనమాట. ఇంక సరేలే అని చెప్పనేసి మేము ఇంకా వాటిల్లో టీ పొడి అయితే కలుపుకొని, అది కాకుండా టీ తాగి కూడా చాలా రోజులు అవుతుంది. అందువల్ల ఏంటంటే టీ తాగుదాంలే అనుకుంటున్నాను అనమాట. ఏడేమో బెండకాయలు ఉన్నాయండి, బెండకాయ పులుసు చేస్తాంలే అని చెప్పనేసి ఇంక ఇద్దరు బెండకాయలు అయితే తీసానమాట. ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ చేపలు ఉన్నాయి, కానీ ఇంకా సండే రోజు అలా తిన్నాం కదా మేము, అంటే సాటర్డే రోజు సండే రోజు టూ టైమ్స్ తిన్నాం కదా అని చెప్పనేసి మళ్ళా వరుసగా ఎందుకులే అని ఇంకా బెండకాయ పులుసు అయితే చేశానమాట. అది కాకుండా బెండకాయ పులుసు కొంచెం తింటాడు మా పెద్దాడైతే. వీళ్ళు ఏంటోనండి బెండకాయలు తింటారు కానీ పులుసు మాత్రం తింటాడనమాట వీడు. ఇంకా అందుకనేసి నేనైతే ఇంకా ఇలాగ బెండకాయలు అవన్నీ కట్ చేసి బెండకాయ పులుసు చేద్దాంలే, ఇంకా చేపలంటే తర్వాత రోజు చేస్తాంలే అని చెప్పనేసి ఇంకా చేపలు అయితే తీయలేదనమాట. లేకపోతే చేపలు యాక్చువల్గా అయితే చేపల ఫ్రై అలా చేద్దామని చెప్పని ఉండింది నాకైతే. ఇంకా సరే వద్దులే అని చెప్పనేసి ఇంకా ఇదో ఈ బెండకాయ పులుసుతో సరిపెడతాంలే ఈరోజు అని బెండకాయలు చేస్తున్నాను. అయితే ఇక్కడ అవన్నీ పక్కన పెట్టేసాను అనమాట. పాలు అటు సైడ్కి మార్చేసాను. మా వాడు ఏంటంటే ఇంకా వర్షం పడుతుంది కదా, కొంచెం చల్లగా ఉంది కదా, చాలా నీళ్ళు పెట్ట వచ్చి వేడి నీళ్ళు పెట్టమా అన్నాడు. సరే అని చెప్పని వాడి కోసం అయితే నేను ఇంకా వేడి నీళ్ళు అయితే పెడుతున్నానండి. ఇక్కడ టీ పొడి కూడా అయిపోయిందనమాట. ఇంకా ఫ అదే అదే ఉంది లాస్ట్లో, ఇంకా సరేలే అని చెప్పని టీ పొడి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇదో ఇంకా బెండకాయ పులుసుకైతే ఇలాగ ప్రిపేర్ చేస్తున్నాను. తాలింపు గింజలు అవన్నీ అయితే వేసేసుకుంటున్నాను అనమాట బెండకాయ పులుసులో. ఇవన్నీ కట్ చేసుకున్నాను కొంచెమే అండి. నేను అది కూడా కాకుండా మోర్లో అనమాట. మోర్లో ఏంటంటే వాళ్ళు మనం ఎన్ని తీసుకుంటే అన్నిటికీ వాళ్ళు మనీ అలాగే దాన్ని వెయిట్ కూడా వేసి ఇస్తారనమాట. నాకు అదొకటి నచ్చుతుందండి మోర్లో అయితే.
అందుకని మేమేంటంటే వేస్ట్ కాకుండా మా వరకే కొన్ని తెచ్చుకున్నాననమాట బెండకాయలైతే. ఈడేమో వాటర్ అయితే కాగిపోయాయి అనమాట. ఇంక దీంట్లో వాటర్ పోసాను. ఇవి కొన్ని వాటరే నేనేంటంటే వాడిని పట్టుకొని వెళ్ళరా, వాడికి నేర్పించాలని చెప్పని తీస్తే వాడు ఏంటంటే పట్టుకొని వెళ్తాడు యాక్చువల్గా, కానీ వేడి నీళ్ళు కదా పైన పడితేనే పట్టుకొని వెళ్ళలేదనమాట. ఇంకా అలాగే నేను కొంచెం దూరం తీసుకెళ్ళి అదే బయట పెట్టేసాను నేను తీసుకొని వెళ్ళి. ఇదో ఇక్కడేమో ఇదంతా అయిపోయిందనమాట, మగ్గిపోయిందండి. బెండకాయలు కూడా వేసేసాను. అవి కూడా కొంచెం అంత మగ్గిపోతే ఇంకా దాంట్లో కారము అవన్నీ వేసేస్తాననమాట. అది కాకుండా వాడికి టైం అయిపోతుంది చిన్న పెద్దోడికి. నాకేంటంటే నాకు కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ వాడికైతే ఎగ్జామ్స్ ఏమో ఇంకా అయిపోలేదనమాట. వాడికి ఇంకా లేట్ అవ్వకూడదండి, లేట్ అయితే నా ప్రాణం తీస్తాడనమాట వాడు. ఇంకా అందుకని చెప్పని ఇంకా ఇలా కొంచెం అంత హైలో పెట్టేసి పక్కన పెట్టేసాను. ఇంకా కొంచెం టైం ఉండింది, సరేలే ఇవి తీసాను ఇవి కాగబెట్టేసాను కదా ఇవి ఇద్దాంలే అని చెప్పనేసి టీ అండి, టీ ఇద్దామని చెప్పనేసి వాటినైతే అందరికీ పోస్తూ ఉన్నాను. అది ఈ గ్యాప్లో మా చిన్నోడు ఏంటంటే అబ్బో ఈ మధ్య అయితే భలే అల్లరి ఎక్కువైపోయిందండి, మాటలు వచ్చేసాయా వాడికి, ఇంకా అస్సలు పడుకోవట్లేదు అనమాట. నైట్ ఇంకా మార్నింగ్ ఇంట్లో ఉంటాం కదా పడుకోనారా అంటే అస్సలు పడుకోవట్లేదు. ఆయనకి ఏంటంటే ఇంక పెత్తనాలు ఎక్కువైపోయినాయండి వాడికి, ఇంకా తిరగడము అలా సరిపోయింది వాడికి అయితే. ఇక్కడ ఏంటంటే సేమియా ఉప్మా చేస్తున్నాను. అది మొత్తం ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నా కానీ అయినా చాలాసార్లు చేశాను కదండి, చూశారు కదా మీరు, అందరికీ వచ్చు కదండి సేమియా ఉప్మా అనేది. ఇంకా ఇంకా నాకేంటంటే ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడితే ఇంకా ఇలా షూట్ చేశానమాట. ఇంకా ఇద్దరు చక్కెర వేసుకొని సేమియా ఉప్మా అయితే తిన్నామన్నమాట. మా పెద్దోడేం తినడు కదా యాజ్ యూజువల్గా, వాడు కొంచెం లైట్గా అన్నం వేసేసి అదే తినరా అని చెప్పని మేమిద్దరమైతే ఇలా తిన్నాము. ఇంకా ఈ రోజైతే ఖచ్చితంగా పిండి నానబెట్టాలండి, అది దోశ పిండికైతే నానబెట్టాలన్నమాట. అలాగే చాలా రోజుల నుంచి అస్సలు ఏమంటారు ఇది కాలేదండి. రేపు రేపు చేద్దాంలే అని చెప్పన్నట్టుగా ఇంకా అది పెండింగ్లో పడిపోయిందనమాట. ఇక్కడ పెద్దోడికి ఏంటంటే నెయ్యి వేస్తున్నాను, వాడికి తెలియకుండా నేను ఇలా నెయ్యి వేస్తానమాట. నెయ్యి కూడా అయిపోయిందండి ఈసారి. ఏంటంటే నెయ్యితోటి రవ్వ లడ్లని అలా చేసాము కదా, దానివల్ల ఏమో మొత్తానికి అయిపోయిందనమాట. ఇక్కడ బెండకాయలు వాడు తినడు కదా, అందుకని బెండకాయలని కొంచెం లైట్గా స్మాష్ చేస్తున్నాను. వే వేరేస్తాడనమాట వాటిని, ఏరి ఇంకా పక్కన పెట్టేస్తాడండి వాడు. అందుకనేసి కొంచెం ఇలాగా స్మాష్ చేస్తున్నాను. కారం ఏం అంత ఏం లేదు, బాగుండిందనమాట. ఉప్పు మొత్తం ఉప్పు కారం మొత్తం బాగా సరిపోయిందండి. వాడేంటంటే పులుసు కూరలు తింటాడు, వాటిలో ఉండే కూరగాయలు మాత్రం తినడు అనమాట. ఏందో ఈ పిల్లలండి అసలు అర్థమే కారు. ఇంకా అయితే ఇక్కడ అంట్లున్నాయి కొన్ని. ఇంకా డ్యూటీ నుంచి వచ్చేసి ఇంక ఈ అంట్లు ఇవన్నీ అయితే ఇలా సర్దేస్తూ ఉన్నానండి. ఈ అంట్లు ఆల్మోస్ట్ ఆలు అంటే రెండు రోజుల నుంచి సర్దలేదులేండి. ఇంకా అవి ఒక పక్కన ఉన్నాయన్నమాట. మన లేజీ అలా ఉంటుంది, మనం యాక్టివ్గా ఉండడంలో అంత బాగుంటుంది అనమాట.
నాకేంటంటే పని అయ్యిందంటే పని చకచకా చేస్తాననమాట. ఆ పని కదలట్లేదు అంటే అస్సలు పనే చేయనండి. అలాగనమాట నేనైతే. ఇంకా ఇవన్నీ అయితే ఇలా సర్దేస్తూ ఉన్నాను. మా మా చిన్నాడు ఏంటంటే వచ్చాడు కదా! ఒరే పడుకోరా కాసేపు అంటే అస్సలు ససేమిరా నేను పడుకోనంటే పడుకోను అని చెప్పనేసి ఇంకా వెళ్ళేసి టీవీ పెట్టుమా అంట. ఇంకా టీవీ ముందు కూర్చున్నాడనమాట. పడుకోరా ఇసికిస్తూ ఉన్నాడు. ఇంకా అవి ఇవి కలబెడుతూ ఇసికిస్తూ ఉన్నాడు. కాసేపు పడుకోరా నాన్న అంటే ఆహా! అసలు పడుకోడంట. మళ్ళీ వచ్చి అన్నం తీసుకొని వద్దాం పదమా అంట. అన్నం తీసుకురావడానికి ఇంకా టైం ఉందిలేరా వెళ్దాంలే అని చెప్పనేసి చెప్తున్నాననమాట నేనైతే. ఇంకా అలాగా మా చిన్నాడు అల్లరండి. చిన్నగంటే చిన్నగా ఉండదనమాట చిన్నాడు అల్లరైతే. ఇంకా అయితే ఇవన్నీ సర్దేసిన తర్వాత నేను నానబెట్టేస్తాంలే, అదే మినపప్పు దోస పిండికి, ఇడ్లీ పిండికి నానబెట్టేద్దామని చెప్పి అనుకుంటున్నాను. అయితే నేను ఈరోజు ఇంకా వినాయక చవితి దగ్గరలో వస్తుంది కదండీ! అయితే వినాయక చవితి రోజు నేను అప్పుడు నైన్త్ క్లాస్‌లోనో ఏమో ఉండుంటానండి. నాకేంటంటే నాకొక సిచ్యువేషన్ జరి ఇక్కడ ఏంటంటే గంటలు చూపిస్తారనమాట. పాత గంటలు. ఇక్కడ కొత్త గంటలు ఏంటంటే నేను ఎందుకో పైన ఏదో తీయాల్సొస్తే ఇంకా ఆ గంటలు ఇవన్నీ కనిపించాయి అనమాట. మీకు చూపిద్దాంలే, ఎక్కువేం లేవు. అంతకుముందు చాలా ఎక్కువ ఉండేది. కొన్నే ఉన్నాయి. మా వాడు చూసాడా, అగ్గిపెట్టె తెచ్చాడండి. వాడు ఫస్ట్ ఒక అగ్గిపుల్ల గీసుకొని వచ్చాడనమాట. నవ్వుతూ వచ్చాడు. ఆహా! ఏందిరా అని చూస్తే ఆయన సంతోషం అనమాట. అంటే కొత్తగా నేర్చుకున్నాడు కదా దాన్ని. అందుకని ఆయన సంతోషం. సరే గీ ఎట్ట గీస్తున్నావు చూపిరా అంటప్పటికి ఇంకా ఆయన చూసారా అలా నేర్చుకున్నాడనమాట. పిల్లలు పిడుగులు అంటారు కదండీ! అలా అనమాట వాళ్ళు. ఇంకా అగ్గిపెట్టె తీసి పైనైతే వాడికి అందకుండా పెట్టేశాను నేనైతే. ఎందుకంటే పిల్లలుగా తెలియదు కదండీ! గీసి ఎక్కడంటే అక్కడ వేస్తాడు కదా! అందువల్ల అనమాట. ఇక్కడ గంటలు ఏంటంటే నేను ఇప్పుడు వాడే గంటలు ఉన్నాయి కదండీ! అవి కూడా పైన ఉన్నాయి. సరే ఎందుకులే వాడుకుందామని చెప్పని తీసి పెట్టాను అనమాట. అప్పుడే నాకు కింద చాలా గంటలు ఉంటాయన్నమాట. అవన్నీ చెన్నైలో కొన్నానండి నేను. బాగుంటాయి చెన్నైలో స్టీల్ సామాన్ అయితే. ఇంకే స్పూన్లు కూడా అయితే చాలా ఉన్నాయండి. చాలా ఇప్పుడు ఈ తక్కువ, ఇంకా చాలా ఉండేది. ఆల్మోస్ట్ ఆల్ చాలా స్పూన్లు ఎగిరిపోయినాయి అనమాట. ఇప్పుడు డొక్కు స్పూన్లు వాడుతున్నాను నేను. అసలు అవే పనికి చాలా మంచి స్పూన్లు ఉండేయండి. మరి ఎలా పోయినాయి ఏమో అర్థమే కాదనమాట. ఇక్కడ ఏంటంటే ఈ ప్లేట్లు ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ ఇయర్స్ అవుతుంది మేము కొని. మా పెద్ద బాబు ఉన్నాడు కదా! వాడు ఫస్ట్ బర్త్డేకి మేము కాంప్లిమెంట్స్గా ఇచ్చామనమాట. అప్పుడు ఫ్రెండ్స్ని, చుట్టుపక్కల వాళ్ళని, వాళ్ళని పిలిచానండి నేనైతే. ఇంకా వాళ్ళు అప్పుడు భలే చేసామనమాట. మా పెద్దోడు బర్త్డే వాడు కాంప్లిమెంట్గా ఇచ్చారనమాట. ఇంకా టెన్ ప్లేట్స్ అయితే మిగిలి ఉన్నాయి. ఇంకా అలాగే పైన పెట్టేశారనమాట. మీకు చూపిస్తున్నాను వాటిని.
ఇద్దో ఇక్కడ మన ఆవిడ చూసారా? మా పెద్దోడేమో ట్యూషన్కి వెళ్ళిపోయాడండి. నాకేమో టెన్షన్ అనమాట. నేను వస్తాను వదిలిపెడతాను. అయితే అప్పటికి నేను ఇంటి దగ్గర నుంచి వాడిని చూస్తూ ఉంటాను. నేను వెళ్తానులేమా, వచ్చేటప్పుడు నేను వస్తాను, నేను వచ్చిందాక ఒక్కడే ఉండంటే, లేదులేమా నేను వస్తానులే అంటే, మా ఇంటి దగ్గరేనండి. వాళ్ళ మేడం అక్కడ నుంచి చూస్తుంది. కానీ ఈ మధ్య ఏంటంటే భయం వేస్తుంది అనమాట, కిడ్నాప్స్ అనమాట. ఇంకా హైదరాబాద్లో చూసారు, రోజుకు ఒక కిడ్నాప్ అండి. నాకు అదే భయం వేస్తుంది. ఎందుకైనా మంచిది మన పిల్లలు మనం తెచ్చుకోవటం మేలు అనిపిస్తుంది నాకైతే. ఇంకా నేనేంటంటే నేను అదే డిసైడ్ అయ్యానులేండి. ఇంకా రోజుకు ఒక కేసు అండి, కిడ్నాప్ కిడ్నాప్ అని అక్కడే జరుగుతుంది, ఇక్కడ జరగదని గ్యారంటీ లేదు కదా. అందుకే నేనేంటంటే ఇంకా మా వాడిని నేనే తీసుకువస్తాంలే, ఇది కొంచెం దూరమే కదా, రెండు అడుగులే కదండి, రెండు అడుగులు లేజీ అయ్యే కన్నా మన జాగ్రత్తలో మనం కూడా తెచ్చుకోవడం బెస్ట్ కదా అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. నా ఒపీనియన్ అయితే మీరేమంటారో చెప్పండి. ఇక్కడ ఏంటంటే బట్టలండి నావైతే చాలా లూజ్ అయిపోయాయి అనమాట. ఇంకా వాటన్నిటిని స్టిచ్చింగ్ చేద్దాంలే అని చెప్పి, స్టిచ్చింగ్ నాకు వచ్చు, లైట్గా వచ్చు అనమాట. మరి అంతగా రాదు, చేస్తాను కానీ కొంచెం ఐడియా ఉంది. ఇదే చిన్నాడు కానీ స్కూల్కి వెళ్తే అప్పుడు కుట్టుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే చీరలండి. సరేలే ఎలాగో ఇవి తీసంటే జాకెట్లు కూడా చాలా ఉన్నాయి, అవి కూడా లూజ్ అయిపోయాయి అనమాట. ఎప్పుడైనా జాకెట్లు చీరలు కట్టుకుందాం అనుకున్నా జాకెట్లన్నీ భయంకరమైన లూజ్ అనమాట. అందుకని వాటిని ఆల్టర్నేట్ చేసుకుందామని చెప్పని ఇలా తీసాను అనమాట. సరేలే పనిలో పని చీరలు చూపిస్తున్నాను. ఇవన్నీ నేనేంటంటే తిరగదిప్పి మడతేస్తానమాట. ఎందుకంటే అలా పెడితే వాటిలో కలరు అలా పోదనమాట. అందుకనేసి నేను తిరగదిప్పి మడతేస్తానండి. ఇంకా అలాగా జస్ట్ అలా చూపిస్తున్నాను మీకైతే. వీటన్నిటిని ఇప్పుడు మళ్ళీ మడతేయాలి నేను. చాలా ఉన్నాయండి బట్టలు అయితే, ఏంటి ఇప్పుడు ఆల్టర్నేట్ చేయాల్సిన బట్టలు. ఇంక ఈ గ్యాప్లో వీటిని మీకు చూపిస్తానమాట. ఈ చీర ఏంటంటే నాకు ఆ కింద అంచు ఉంది కదా, అది నచ్చిందనమాట. అయితే రెడ్ కలర్ అండి, my favourite red colour, red green, పక్కా పల్లెటూరు కదండి రెడ్ గ్రీను. పల్లెటూరులో అంటే అలాగే ఉంటాయిలేండి. ఇంక ఇక్కడ ఏంటంటే జాకెట్లు ఉన్నాయి దీంట్లో. ఇంక ఈ జాకెట్లన్నీ తీసేస్తున్నాను, తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. వీటిని కూడా ఆల్టర్నేట్ చేద్దాంలే అని చెప్పనేసి వీటిని అయితే పక్కన పెట్టేస్తున్నానండి. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉండాలి జాకెట్లు, అవి వేరే దాంట్లో ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఎతికే ఓపిక లేక నాకు ఇటువరకు అయితే తెచ్చానమాట. ఇంకా వీటన్నిటిని అయితే పక్కన పెట్టి, వీటిలో అయితే కొన్ని జాకెట్లు అయితే అస్సలు వేసుకోలేదండి. ఏంటి చాలా లూజు కుట్టేశారండి జాకెట్లు. అది కాకుండా నేను కొంచెం వెయిట్ కూడా తగ్గాను అనమాట. ఇంకా దీంట్లో ఒక చీర వచ్చింది. చీర ఏంటంటే అక్క కూతురు మ్యారేజ్కి తీసిచ్చారనమాట. నాకు ఇలా సింపుల్గా ఉండే శారీస్ ఇష్టం అండి. ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ చీరలు ఏంటంటే ఈజీగా సింపుల్గా కట్టుకోవచ్చు. నేనేంటంటే ఎక్కువ కట్టనండి, తక్కువే నాకు చీరలు. ఇంకా ఇదిగో ఈ జాకెట్ అనమాట వర్క్ చేపించాను. ఈ మూడు జాకెట్లు ఉన్నాయి. ఇంకా వాటిని అయితే జస్ట్ అలాగా లూజ్ అండి, భయంకరమైన లూజ్ అనమాట. ఇంకా వాటిని ఏంటంటే ఈ వర్క్ నాకు అసలు నచ్చదు. ఆ చమ్కీలు ఉంటాయి కదా వెనకాల, అవి నా స్టోన్ వర్క్ అసలు నచ్చదు నాకు. అది వద్దన్నా కానీ వాళ్ళు వేశారనమాట. ఇంకా దానికి అదే వర్క్ వస్తుంది అని చెప్పని ఇంకా అదే వేశారండి. నాకేంటంటే ఇలాగ థ్రెడ్ వర్క్ అలా వేయించుకున్నామంటే చాలా రోజులు ఉంటుందండి. అది ఇష్టం అనమాట నాకు. ఇక ఇవన్నీ లూజ్ అయిపోయాయి, చాలా అంటే చాలా లూజ్. ఇంకా వాటిని అయితే కుట్టాలన్నమాట. మా చిన్నాడు అస్సలు కాముగా ఉంటాడా? నేనైతే వాడితో ఎలా అరుస్తున్నానంటే నాకు వాడితో అరిచి అరిచి గొంతు నొప్పి వస్తుంది, బీపీ వస్తుంది, నాకు అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట చిన్నోడితోటి. ఇంకా నాకేంటంటే లేట్ అయిపోతుందండి. నేనేమో అయిపోతాయి త్వరగా అనుకున్న అయితే చిన్నాడు ఉన్నాడు కదా, ఇంకా వీడితోటి ఎక్కడండి, ఒకసారి ఏమో చక్రం తిప్పుతాడు, ఒకసారి ఏమో దారం తీస్తాడు. అబ్బా నాకు టార్చర్ చూపిస్తాడండి వాడైతే. ఇంకా నేనేంటంటే ఇంక ఈ డ్రెస్ ఒకటే కుట్టి చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే మొత్తం కుట్టేటప్పటికి ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు ఒక టూ వన్ అవర్ అవుతుందనమాట. అందుకనేసి ఇది ఒకటే చూపిస్తానండి. మళ్ళీ మీరు నాకు మిషన్ రాదు అనుకుంటారు కదా, అందుకనేసి నాకు మిషన్ వచ్చు అని చెప్పని మీకు తెలియాలని చెప్పని మీకోసం ఇలా ఒకటైతే కుట్టేస్తున్నాను అనమాట. ఈ ఈ మధ్యలో నేనేంటంటే వెళ్ళి ఆల్రెడీ పిండి కూడా వేసేసాను. అదే బియ్యము, సారీ అండి, ఇడ్లీకి దోశకి అని చెప్పాను కదా, అది కూడా గ్రైండర్లో వేసుకున్నాను అనమాట. నేనేంటంటే వచ్చిన వెంటనే చేయాల్సింది మనం ఒక్కోసారి కొన్ని కొన్ని పనులు టైం వేస్ట్ చేస్తామన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇలా పెండింగ్ పడుతుందండి. అందుకే ఇప్పుడు పనులు ఇప్పుడు చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇలా నాలాగా లేజీ వాళ్ళు ఏంటంటే ఇలాగే ఉంటుంది కదా. నేను లేజీ లేజీ నేనే ఒప్పుకుంటానండి, చాలా లేజీ అనమాట ఒక్కోసారి నేనైతే. ఇంకెక్కడ ఏంటంటే కత్తెర కూడా తెచ్చాను. కత్తెర కూడా ఏంటంటే పిల్లలకి కనిపించకుండా లోపలగా పెట్టాను అనమాట. మా చిచ్చర పిడుగు అయితే ఎక్కడున్నా కానీ లాగి అవతలేస్తాడు కదా, ఇంకా వాడి కోసం అని చెప్పని కత్తెర కూడా లోపల పెట్టేశాను. కానీ ఒక్క క్షణం అయితే కామ్గా ఉండలేదండి మిషన్ కుట్టేంత వరకు నేనైతే. ఇంకా వాడిని అరుస్తూనే ఉన్నారు, అరుస్తూనే అరుస్తూనే ఉన్నానండి. ఇదిగో పిండి ఇవన్నీ వేసాను అనమాట. అయితే నేను ఏంటంటే వినాయక చవితి రోజు అండి ఇంకా బీచ్కి వెళ్ళానమాట. మళ్ళీ మీరు సోది ఎక్కువ వినరు నా సోది, అందుకని చెప్పి బీచ్కి నేను వినాయకుడిని నిమజ్జనం చేయడానికి నేనైతే పర్టికులర్గా బీచ్కి వెళ్ళనండి. అప్పుడు ఏంటంటే మా తమ్ముడు ఉండేవాడు కదా, పాపము వాడు ఏంటంటే బీచ్లో వాడు మునుగుతాడు. అయ్యో వాడు ఎక్కడ వాడు భలే భలే మునుగుతాడంటే ఇక్కడ ఏంటంటే ఉప్మా రవ్వ తెచ్చాను నేను. అయితే ఇది ఇడ్లీ రవ్వ అనుకున్నాను, కానీ మొత్తం ఫ్లాప్ అనమాట. ఇంకా ఇడ్లీ ఇడ్లీకి అయితే వేయలేదండి, అలా జరిగిందనమాట. ఇంకా ఎక్కడెక్కడ పనులన్నీ ఆగిపోయాయి. అయితే మా తమ్ముడికైతే మా తమ్ముడి కోసం నేను వెళ్ళేదాన్నండి. అప్పుడు ఏంటంటే నైన్త్ క్లాస్ అనమాట నేను.
బీచ్లో మునుగుతూ లోపలికి వెళ్ళిపోయానండి. మునిగిపోయాను, ఆల్మోస్ట్ అలా అయిపోయాను రా దేవుడా అనుకున్నాను. ఇంకా మా నాన్న ఎలాగో నాకు కొంచెం ఇలాగా ముక్కు పట్టుకుంటే పైకి లేస్తారమా అని చెప్పి ఒక ట్రిక్ చెప్పాడనమాట నాకు. అప్పుడు ఐడియా వచ్చి ఇంకా అలాగండి నేను పైకి తేలాను. లేకపోతే ఆ రోజు ఫినిష్ అయిపోయి ఉండేదని నేనైతే నై నైన్త్ క్లాస్లోనే అలా జరిగింది సిచ్యువేషన్ అయితే. ఇక్కడ చూసారా, ఇంకా కొన్ని కుట్టాల్సినవి ఉన్నాయి. టూ పర్సెంట్ మిగిలాయి అనమాట. మళ్ళా రేపు మార్నింగ్ అయితే ఇటు ఇప్పుడు మడతేయలేను, రేపు మార్నింగే అన్నీ. ఇదేనండి నా లాగు. Thank you so much.